హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ కొత్త సంవత్సరం ఒక మంచి స్వీట్ రెసిపీ తోటి స్టార్ట్ చేద్దాం. ఫెస్టివల్స్ అనగానే ట్రెడిషనల్ రెసిపీస్ ఎక్కువగా మనం గులాబీ పూలు ఎక్కువగా చేసుకుంటాం కదా. ఈరోజు రోజ్ కుకీస్ గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో చూద్దాం. అందరూ చేస్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తుంటారు. కలిపి ఇంగ్రీడియంట్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఈ రోజ్ కుకీస్ని మేము ఎక్కువగా క్రిస్మస్కి చేస్తుంటాము. చాలా సింపుల్ రెసిపీ ఇది. బ్యాటర్ మిక్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే ఈ గులాబీ పువ్వులు అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. Bangkok నుండి ఇండియాకి వచ్చిన తర్వాత క్రిస్మస్కి ఇంకా బిజీ అయిపోయాను. ఇంకా వీడియోస్ అవి అప్లోడ్ చేయడం అయితే చాలా లేట్ అయిపోయిందనే చెప్పాలి. చాలా రోజులు అయింది కదా. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, చాలామంది సంక్రాంతికి గులాబీ పూలు కూడా చేస్తూ ఉంటారు. వారి కోసమని ఈ వీడియో చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. గులాబీ పూలు చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ బియ్యపిండి, మైదా పిండి ఈక్వల్గా తీసుకోవాలి. కొంతమంది అయితే ఎగ్స్ని యాడ్ చేస్తారు, తర్వాత కొబ్బరి పాలను కూడా యాడ్ చేస్తారు. ఏమీ యాడ్ చేయకుండా నేను చాలా సింపుల్గా చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. గులాబీ పూలు చూసారు ఎంత బాగా వస్తున్నాయో. ఈ విధంగా గులాబీ పూలు చేసి చూడండి, చాలా రోజుల వరకు ఇలాగే క్రిస్పీగా ఉంటాయి. చాలామందికి గులాబీ పూలు అనేవి చేసిన రోజు క్రిస్పీగా ఉంటాయి, తర్వాత రెండు రోజుల తర్వాత మెత్తబడిపోతాయి అంటారు కదా. అలా కాకుండా ఇలాగ గుల్లగా చాలా రోజుల వరకు క్రిస్పీగా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి క్రిస్పీగా ఉంటాయి, చేసిన వెంటనే సాఫ్ట్గా ఉంటాయి. చూసారు ఎంత క్రిస్పీగా వచ్చాయో. సంక్రాంతి స్పెషల్ రోజ్ కుకీస్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. మైదా, రైస్ ఫ్లోర్, బియ్యపిండి తీసుకోవాలి. ఇలా ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. షుగర్ తీసుకోవాలి. సోంపు సోంపు వేయడం వల్ల గులాబీ పూలకు మంచి ఫ్లేవర్ వస్తుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. సోంపుని ఇలా డైరెక్ట్గా వేయకూడదు. ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు ఇలాచీస్ని కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి, ఇవి సాఫ్ట్గా మిక్స్ అవ్వడానికి. మిక్సింగ్ కోసం ఇలా వెడల్పుకున్న గిన్నె తీసుకోవాలి. ఈ బౌల్ తోటి నేను కొలత తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకునే కొలతలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటే గులాబీ పూలు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక బౌల్ మైదా తీసుకోవాలి. అదే బౌల్ తోటి బియ్య పిండి కూడా తీసుకోవాలి.
ఇప్పుడు స్వీట్నెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించుకోవాలి. ఈ విధంగా మూడింటిని యాడ్ చేసుకుని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపే లోపల ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఎందుకంటే పువ్వులు వేసుకునే గుత్తి ఉంటుంది కదా, అది కొంచెం హీట్ చేసుకోవాలి. అప్పుడే పువ్వులు అనేవి బాగా వస్తాయి. ముందుగా మనం మిక్సీ చేసుకున్న సోంపు యాలకులు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకోవడం వల్ల పౌడర్లా ఉంటుంది, లేదంటే తినేటప్పుడు తగులుతూ ఉంటాయి. ఇలా చేయడం వల్ల స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్తో పాటు చాలా బాగుంటాయి. టేస్ట్ కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దోశ పిండిలాగా కొంచెం థిక్గా కలుపుకోవాలి, చూపిస్తున్న విధంగా. ముందు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని థిక్గా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలి. షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోవాలి. కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలోని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నానబెట్టుకోవాలి. బియ్య పిండి బాగా నానుతుంది, పంచదార కూడా బాగా కరిగి పిండి పువ్వులు వేసుకోవడానికి చాలా బాగుంటాయి. ఇలాగా స్పూన్ తోటి తీసుకుంటే బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. అప్పుడే కరెక్ట్గా కలుపుకున్నట్టు. ఇంకా ఒక half an hour one hour అలా నానబెట్టుకున్న తర్వాత పువ్వులు వేసేసుకోవడమే.
ఒక హాఫ్ అన్ అవర్ నేను ఈ బ్యాటర్ని నానబెట్టాను. తర్వాత ఈ పిండిని అంతా ఒకేసారి కాకుండా ఒక బౌల్లో తీసుకోవాలి. పువ్వులు వేసుకునే గుత్తి ఉంటుంది కదా, అది గిన్నెలో సరిపడేట్టుగా తీసుకోవాలి. స్టవ్ దగ్గర పెట్టుకుని పువ్వులు వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ ఎంత హీట్ అయితే అంతవరకు వీటిని హీట్ చేసుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు అప్పుడే పువ్వులు అనేవి బాగా వస్తాయి. బాగా హీట్ అయిన తర్వాత ఈ పూల గుత్తిని ఇలా పిండిలో ఒకసారి ముంచుకొని వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి ఇలా వేసుకుంటే పువ్వులు అనేవి వేడికి విడిపోతాయి. ఇలాగ ఈజీగా పువ్వులు వచ్చేస్తాయి హీట్ అయితే బాగా. చూసారా, ఈ కలర్ వచ్చినంత వరకు వేయించుకొని తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేయించితే కలర్ మారిపోతాయి, మాడిపోతాయి. పాత పూల గుత్తితో అయితే చాలా ఈజీగా వచ్చేస్తాయి. అదే మనం కొత్తగా కొనుక్కున్న వాటితో వేస్తే మాత్రం తొందరగా రావు. పక్కన ఉన్నది కొంచెం బాగా హీట్ చేసిన తర్వాత ట్రై చేస్తే ఎలా వస్తాయి చూద్దాం. కొత్తవి అనుకోండి, అప్పుడే ట్రై చేస్తున్నట్లయితే బాగా హీట్ చేసుకోవాలి. అప్పుడే గులాబీ పూలు అనేవి ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఇదే ప్రాసెస్లో అన్నిటినీ చేసేసుకోవాలి. చూసారు కదా, బియ్య పిండి, పంచదార, మైదా మూడింటిని ఈక్వల్గా తీసుకొని కొంచెం సోంపుని యాడ్ చేసుకుని ఇలాగ పువ్వులు అనేవి ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఎగ్స్ కూడా వేస్తారు, తర్వాత కొబ్బరి పాలు కూడా వేసి చేస్తారు. అంత లెంతీ ప్రాసెస్ అవసరం లేదు, ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎగ్స్ వేయడం వల్ల త్వరగా కలర్ చేంజ్ అయిపోతాయి, గుల్లగా కూడా ఉంటాయి, కానీ తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా చేసుకోవడం వల్ల చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఇలా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి, చాలా బాగుంటాయి. క్రిస్మస్కి Rose cookies చేసినప్పుడు నాకు చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి సంక్రాంతికి.
ఇది గైస్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పువ్వులు చూసారా ఎంత బాగా వచ్చాయో. వేడిగా ఉన్నప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, చల్లారిన తర్వాత ఇలాగ క్రిస్పీగా ఉంటాయి. క్రిస్పీ క్రిస్పీ గులాబీ పువ్వులు ఎలా చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని షేర్ చేయండి. ఇది గైస్, ఈ సంక్రాంతికి గులాబీ పువ్వులను ఎలా చేసుకోవాలో చూసారు కదా. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాగే నా ఛానల్ని చూస్తూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much. మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.